ఏదైనా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి నీ తర్వాతే, నిన్ను చూసి నేర్చుకోవాలి. నిన్న పులివెందుల్లో మీ చెల్లి షర్మిల పైన, అలాగే మీ వివేకం చిన్నాన్న పైన కొన్ని వ్యాఖ్యలు చేశావు. సాయంత్రానికి ఒక పక్క షర్మిల, మరో పక్క సునీత, వాళ్ళు అడిగే ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం కూడా లేదు. ఎందుకంటే సొంత చెల్లి కట్టుకున్న చీర పైన కామెంట్ చేసాడు, ఎంత నీచుడు ఏంట్రా అని చెప్పేసి అని మొత్తం ట్రోల్ అవుతుంది. సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు. ఒక అన్నలాగా మాట్లాడాడా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అవేం మాటలు అని చెప్పేసి అని నిన్నటి నుంచి నీకు మామూలుగా బ్యాటింగ్ కాదు. సొంత చెల్లెల్ని ఆ విధంగా మాట్లాడాడంటే ఇంకా రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఏ విధమైన గౌరవం ఇస్తాడని చెప్పేసి అని నిన్నటి నుంచి జరిగే మాటలు ఇవన్నీ కూడా. సాయంత్రానికి నారా భువనేశ్వరి గారి ఫేక్ ఆడియో ఒకటి రిలీజ్ చేశారు. మేము ఎక్స్పెక్ట్ చేసాం ఏదో ఒకటి డైవర్ట్ చేస్తారు ఖచ్చితంగా, అలవాటే కదా మనకి, చిన్న గీత పక్కన పెద్ద గీత. నీకు ఎప్పుడు కష్టం అనిపించినా, ఎప్పుడు ఇబ్బంది అనిపించినా, ప్రజల్లోకి మన పైన నెగిటివ్గా వెళ్తుందని చెప్పి ఎప్పుడు అనిపించినా సరే ఒక ఫేక్ ఆడియోని తీసుకొచ్చి ఆడియోనో వీడియోనో ఎడిటింగో, నేను ఎందుకు అంటున్నానంటే ఎడిటింగ్ అని చెప్పేసి నేను ఎందుకు అంటున్నానంటే ఒక నుంచి చూపిస్తాను చూడండి. రెండు రోజుల క్రితం chandrababu naidu గారు మాట్లాడిన మాటలని ఎడిట్ చేశారు, దొరికేశారు. ఇప్పుడు కూడా అంతే, ఎందుకంటే మొత్తం అంతా డైవర్ట్ అవ్వడానికి. chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి నెత్తి మీద రూపాయి పెడితే పావలకు కూడా కొనరని చెప్పేసి అని మాట్లాడితే దాన్ని ఎడిట్ చేశారు. ఎడిట్ చేసిన నిమిషాల్లోనే దొరికేశారు. ఇప్పుడు కూడా అంతే, డైవర్ట్ చేయాలి. మనం అనవసరంగా నోరు జారి షర్మిలని సునీతని అనేసాము, ఇది ఇప్పుడు మనకి డ్యామేజ్ జరుగుద్ది, సోషల్ మీడియాలో మనం బాగా ట్రోల్ చేస్తున్నారు ఈ విషయం పైన, ఎలాగైనా సరే ఇప్పుడు మనం డైవర్ట్ చేయకపోతే కష్టం అయిపోద్ది అని చెప్పేసి అని ఒక ఫేక్ ఆడియోని ఒకటి క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదిలేశాడు. నువ్వు ఇంతకు మించి దిగజారిపోవు అనుకున్న ప్రతిసారి అంతకంతా దిగజారిపోతావు అన్నా, అది నీ బుద్ధే అంతో లేదంటే నువ్వే అంతో మాకు అర్థం కాదు.
అధికారం కోసం ఏ స్థాయికైనా దిగజారిపోయే వ్యక్తి జగన్ రెడ్డి. ఎందుకనుకుంటున్నారా? వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని సొంత రక్తమైన చెల్లెల్నే హత్యలు చేసేవాళ్ళని, లేకపోతే ఇల్లీగల్ రిలేషన్స్ ఉన్నాయి అని చెప్పేసి నిత్యం సాక్షిలో కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాలో కానీ నిత్యం వారిపైన కథనాలు చూస్తూనే ఉన్నాం. వారిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూనే ఉన్నారు. సొంత చెల్లెలు కూడా బయటకు వచ్చి బాధపడుతూ చెప్తూ ఉన్నారు. ఆఖరికి తన తల్లి కూడా ఏదైనా ఒక నెగిటివ్ స్టేట్మెంట్ ఇచ్చిందనుకోండి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, ఆవిడ్ని కూడా తప్పుడుది అని చెప్పగలిగే దరిద్రుడు ఎవడైనా ఉన్నాడంటే జగన్ రెడ్డి. ఈరోజు భువనేశ్వరి గారి పైన తప్పుడు నిందలేస్తూ, తప్పుడు ఆరోపణలు చేస్తూ ఒక డీప్ ఫేక్ ఆడియో చేయించి వైఎస్ఆర్సీపీ గ్రూప్స్లోనూ వాటిని సర్క్యులేట్ చేయాలి అని చెప్పేసి కొన్ని ఆడియో రికార్డింగ్స్ తీసుకొచ్చారు. నేనేమంటున్నాను అంటే, జగన్ రెడ్డి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆవిడ ఎంతోమందికి సేవలు అందించింది, ఎంతోమంది జీవితాలని బాగుపరిచింది. అలాంటి ఆవిడ పైన నువ్వు ఈరోజు కావాలని ఆవిడని బద్నాం చేయడానికి, ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి కొన్ని ఆడియోలు తీసుకొచ్చు. అవి చూసి కడుపు మండినోడు ఎవడైనా సరే, టెక్నాలజీ అందరికీ అందుబాటులో ఉంది కదా, భారతీరెడ్డివి అదే డీప్ ఫేక్ ఆడియో అదే స్థాయిలో బయటకు వచ్చిందనుకో, ఎందుకు మూడు గంటలకి తెల్లవారుజామున మాట్లాడిన కథనాలు ఉన్నాయి కదా ఛార్జ్షీట్ ప్రకారం, అదేవిధంగా ఆ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నట్టు కనుక డీప్ ఫేక్ ఆడియో బయటకు వచ్చిందనుకో, ఏమైపోతావు? ఏమవ్వో. ఎందుకంటే నీ పెళ్ళాన్ని కూడా ఆఖరికి వాడుకునే స్థాయి నీది. నీకు తెలుసు ఇలాంటి దిక్కుమాలిన పనులు చేస్తే నీ పెళ్ళం వరకు ఖచ్చితంగా వస్తారు కాబట్టి నా పెళ్ళం మీదకి వచ్చిన దాన్ని కూడా తీసుకుని సింపతి డ్రామా ఒక విక్టిమ్ గాడు వేసుకుని ఓట్లు అడుక్కోవచ్చు అనేది నీకు తెలుసు. ఆ స్థాయికి నువ్వు దిగజారిపోతావు, అది కూడా వాడుకుంటావు నువ్వు రాజకీయాలకి. నీ పెళ్ళాన్ని వేలెత్తి చూపిస్తారని తెలిసినా కూడా నువ్వు వాడుకుంటా. అందుకే ఇలాంటి దిక్కుమాలిన రాజకీయాలు అన్నీ చేస్తావు, ఇలాంటి చెత్త పనులన్నీ చేస్తావు. కడుపు మండినోడు ఖచ్చితంగా చేస్తాడు కదా. నువ్వు ఇచ్చినప్పుడు టిట్ ఫర్ టాట్ అనేది ఉంటుంది కదా, నువ్వు ఇచ్చినప్పుడు తీసుకోవడమే కాదు కదా, తిరిగి ఇచ్చేస్తారు, రెడీగా ఉండు దానికి. తర్వాత మనం చూసుకున్నట్లయితే జగన్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, మహిళలకి విలువ ఇవ్వలేని ఎదవ ఆ కుర్చీలో ఉండకూడదు, ముఖ్యమంత్రి అనే స్థాయిలో కుర్చీలో ఉండకూడదు. నువ్వొచ్చిన దగ్గర నుంచి నువ్వొచ్చిన దగ్గర నుంచి మహిళ అనే పదానికి విలువ లేకుండా పోయింది. మహిళలు ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడమే చాలా కష్టమైన పరిస్థితుల్లోకి ఈరోజు మళ్ళీ నువ్వు సమాజాన్ని తీసుకొచ్చేసావు. ఆ స్థాయికి మహిళల్ని భయంకరంగా అసాసినేట్ స్వయంగా నువ్వే చేసి, నీకు ఎందుకయ్యా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, వారి భార్యల గురించి నీకెందుకు? పెళ్ళాలు పెళ్ళాలు అని మాట్లాడుతుంది. ఏ స్థాయి ముఖ్యమంత్రిరా నువ్వు అసలు? నీలాంటి వెధవని, నీలాంటి దరిద్రుడిని, నీలాంటి విలువలు లేని సన్నాసిని తీసుకొచ్చి ఆ పీఠం మీద కూర్చోబెట్టి ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా గౌరవం లేకుండా చేసుకునే పరిస్థితి వచ్చింది. మాట్లాడితే పెళ్ళాల గురించి మాట్లాడుతున్నాం. జగన్ రెడ్డి, జనాలు ఏమంటున్నారు తెలుసా? నువ్వు పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడుతుంటే రాజారెడ్డి రెండో పెళ్ళం మనవడంట కదా జగన్ రెడ్డి అని మాట్లాడుతున్నారు. మన కింద నలుపు చూసుకోకుండా పక్కాళ్ళ గురించి మాట్లాడితే నీ కింద నలుపు కూడా ఎత్తి చూపిస్తారు కదా జనం. సిగ్గుండాలి ఇలాంటి దిక్కుమాలిన పనులు చేయడానికి.